నమస్తే. చాలా పెద్దోళ్ళతో మాట్లాడుతున్నాను. గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ లక్ష్యాలు లేదా వాళ్ళ గోల్స్ వాళ్ళు ఫిక్స్ చేసుకొని రెడీగా ఉంటారు. ఇంతవరకు అకాడమిక్ అచీవ్మెంట్ కాబట్టి చిన్నప్పటి నుండి తప్పట్లు కొట్టించుకున్నాం. ప్రతి ఎగ్జామ్ పాస్ అయినప్పుడు ఇంచుమించు గ్రాడ్యుయేషన్ పీజీలకు వచ్చారంటే క్లాసుల్లో టాప్ టెన్ లెవెల్లో ఉండే ఉంటారు. మరికొంతమంది ఇంటర్ తర్వాతే ఐఐటీలు, బీటెక్లు తర్వాత ఎంబీబీఎస్కి వెళ్ళే వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి చిన్న వయసులో పెద్ద కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ స్ట్రక్చర్ వేరా. మీరైతే ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధమవుతారు. ఇందులో సివిల్స్ అంటే కింగ్స్, దేవతలు. మరొకటి గ్రూప్ వన్, గ్రూప్ టూలు అంటే గంధర్వులు, అలా క్వీన్స్, ప్రిన్సెస్. అలాగే లెవెల్ని బట్టి వాళ్ళు వాళ్ళ ప్రిపరేషన్లో ఆధారపడి ఉంటారు. ఇక్కడ మన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా mind and next time and some money, little money, industry, hard work. If you want something you must do hard work. అలాగే త్రీ డీలు డిటర్మినేషన్, డిసిప్లైన్, డెడికేషన్. ఇవి ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత స్ట్రాంగ్గా మీ ప్రిపరేషన్ ఆధారపడి ఉంటుంది. ఐక్యూ లెవెల్, కొంతమంది ఐక్యూ చాలా ఎక్కువ ఉంటుంది, they can achieve easily. మరి కొంతమంది మెమరీ లెవెల్ ఎక్కువ ఉంటుంది, they can achieve easily. మరి యావరేజ్గా ఉన్న వాళ్ళకి రాదా అంటే they can do hard work. ఇట్లన్నిటికన్నా patience, తర్వాత స్పీడ్, యాక్యురసీ. అయితే లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్, ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యారు, ఎంత పెద్ద అచీవ్మెంట్ నీకు కావాలంటే అంత ఎక్కువ టైం, పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ ప్రిపరేషన్తో పాటు మరికొన్ని అదనపు స్కిల్స్ కూడా కావాలి. కంప్యూటర్ స్కిల్స్ మాత్రం కంపల్సరీ, ప్రతి జాబ్కి కూడా అవసరమే. Without computer skills you can't do job. అంటే ఎప్పటికప్పుడే అప్డేట్ అయిపోతుంది ప్రపంచం. ఇంకా ఇంజనీరింగ్ వాళ్ళైతే చాలా ఫాస్ట్ అప్డేట్ అవుతున్నటువంటి స్కిల్స్లో Artificial intelligence, machine learning next ప్రపంచం అటువైపు ప్రయాణం చేస్తుంది. మనము చాలా మార్పులు చూడబోతున్నాము. కాబట్టి వాళ్ళు అవి లేకుండా మార్కెట్లో వాళ్ళకి జాబ్స్ దొరకవు, నిలబడలేరు కూడా. ఆల్రెడీ అప్డేట్ అవ్వాలి ఖచ్చితంగా. అయితే ప్రిపరేషన్లో selection of coaching center, selection of material, concept prepare అవ్వాలా. తర్వాత ఇన్ఫర్మేటివా, ఇన్నోవేటివా. ఇన్నోవేటివ్ అంటే వాళ్ళందరూ సైంటిస్టులుగా అటు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మరి ఈ డాక్టర్స్, ఇంజనీర్స్ ఏంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉండాలి థియరీ కంటే. ఒకటి మీ టైం మేనేజ్మెంట్ కూడా ఎంత బాగా దాని అంటే గోల్ని రీచ్ అవ్వడానికి కావాల్సిందే ఆ డైరెక్షన్లో మనం వెళ్ళాలి. అలాంటి టైంని పెట్టుకొని మరి అలాగే పా పాత అంటే ఓల్డ్ ఎగ్జామినేషన్ పేపర్స్ మెటీరియల్ కూడా ఒకసారి మనం తీసుకోవాలి. అలాగే మన సీనియర్స్ తాలూకా అడ్వైజెస్, అచీవ్మెంట్ సాధించిన వాళ్ళని మనము మీట్ అవి వాళ్ళ తాలూకా అచీవ్మెంట్ ఎక్స్పీరియన్సెస్ని మనము తీసుకోవచ్చు. ఇలాగ అచీవ్ అయినట్టయితే మీ లైఫ్ మరి అది golden life or diamond life. Achieve కాకపోయినంత మాత్రాన మనం one time, two time, three time, four times చేయండి. మీకు ఏజ్ ఉంటుంది కాబట్టి వస్తే ఒక పెద్ద పర్వతం వస్తుంది, లేకపోతే ఇంకా ఇంటికి పోయిందనుకుందాం, టైం పోయిందనుకుందాం. తర్వాత చాలామంది ఒక్క జాబే లక్ష్యంగా పెట్టుకొని కాకపోతే డిసప్పాయింట్ అయిపోవాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో ఎన్ని రకాల వస్తువులను తయారు చేస్తున్నారు, ఎన్ని రకాల బిజినెస్లు ఉన్నాయి. మనకి ఇంతవరకు ఓల్డ్ జనరేషన్ అంతా కూడా చదువు లేకుండా వాళ్ళ జీవితంలో వాళ్ళు బ్రతికిస్తారు. మీకు చదువు ఉంది, టూ హెడ్జ్ అండ్ నైఫ్ అనమాట, షార్ప్ రెండు వైపులా మీ కత్తికి జారే. ఏదో ఒక దాన్ని చిన్న దాన్ని మొదలు పెడితే ఒక పెద్ద చేయొచ్చు. ఎన్నో రకమైనటువంటి అదే ఎంటర్ప్రీనర్స్, స్టార్టప్స్, గవర్నమెంట్ నుండి ఎన్నో రకాలు మనకి అవన్నీ మనం తెలుసుకుంటే చాలా చేయొచ్చు. చాలా అలాగే business, it's a lot of business అంటే సెక్టర్ అన్నమాట. చిన్నది కాదు, వరల్డ్ వైడ్ నువ్వు బిజినెస్ చేసుకోవచ్చు, మనకు తెలియదు. అలాగే మరి చూసినట్టయితే ఉదాహరణ చెప్తాను, కేఎఫ్సి వాడిదే, వాడు చిన్న రెసిపీ కనిపెట్టి ప్రపంచం అంతా జల్లేశాడు. Chain chain system, chain business, burger, ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, వాటి పేర్లు నాకు తెలియదు కదా. ఒక చాక్లెట్ ఒక కంపెనీ పెట్టిన వాడు వాడు కొన్ని కోట్ల బిజినెస్ టర్న్ ఓవర్ చేస్తున్నాడు.
అలాంటి ఇన్నోవేటివ్ మైండ్స్. చైనా వాడు వాడు ఈ ప్రపంచం ఎన్ని రకాల వస్తువులు తయారు చేయాలి, అన్ని రకాల వస్తువులు వాళ్ళ దేశమే అంటే హబ్. అన్ని వస్తువులు తయారవడానికి చిప్స్ దగ్గర నుండి, కార్ల దగ్గర నుండి, ఎలక్ట్రానిక్స్ దగ్గర నుండి, ఎలక్ట్రికల్ దగ్గర నుండి ప్రతిదీ ప్రపంచం అంతా ఆడి దగ్గర కొనుక్కోవాల్సి వస్తుంది. మరి అలాంటి మైండ్ సెట్ మనకి రావాలి మన దేశం అభివృద్ధి చెందాలంటే. కాబట్టి ఒకవేళ వస్తే మీరు జాబ్లో సెటిల్ అవ్వండి. ఏముంది, వస్తే చాలా ఏదైనా సరే ఏమీ లేదు, ఇక్కడ మన టైంను అమ్ముకుంటాం. ఉద్యోగం అయితే జీవితాంతం ఒక ఒక గొట్టంలో ప్రయాణించినట్టు ప్రయాణం చేస్తాం. అదే మీరు అదర్ సెక్టార్స్కి వెళ్ళారంటే, మర్చిపోయాను, ఇంకా పొలిటికల్ పవర్ అచీవ్మెంట్, మంచి పవరు, అధికారం అన్నీ కావాలంటే రాజకీయాల్లో కూడా వెళ్ళొచ్చు కొత్త తరం. ఇలాగా మన మైండ్ని అంటే అన్ని సెక్టార్లలో కూడా యూత్ వెళ్ళి మార్పును తీసుకురండి, దేశాన్ని మార్చండి, మీరు మారండి, కుటుంబాలు మారండి. అయితే ఈ మధ్యలో మనకి ఎదురయ్యేటటువంటి సవాల్స్ని లేకపోతే ఇన్సల్ట్స్ని ఈజీగా మాట్లాడే వాళ్ళని రోజు సాధించే వరకు ఎవరికి రేపు ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు మనకి ఏం తెలియదు. అలాంటి పరిస్థితిని మాత్రం ముందు చుట్టూ ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసి మనం మన గోల్ లక్ష్యాన్ని రీచ్ అయితే అందరూ గెలుపొందిన వాడి వైపే చూస్తారు. అయితే ఈ మధ్యలో చేసిన జర్నీ చాలా హ్యాపీని ఇస్తుంది. కాబట్టి అందరూ సక్సెస్ అవుతారు. కష్టపడి మీ మీ లక్ష్యాలు చేరాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నమస్కారం.